దేవుని మాట, ఇది దేవుని మాట.
దేవుని మాట అనే కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నానండి. Sis Latha యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మీ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్ని కామెంట్ రూపాన్న తెలియచేయండి. ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఆయన శ్రేష్టమైన వాగ్దానం చూద్దామండి. మొదటి సమూయేలు ఇరవై ఐదవ అధ్యాయము ఆరవ వచనము. ఆ భాగ్యవంతునితో నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమగునుగాక అని పలికి ఈ వర్తమానము తెలియచెప్పవలెను. ఆమేన్. దేవుడి రోజు మనతో మాట్లాడుచున్న ఆయన మంచి మాట, నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమగును గాక. ఆమేన్. దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నారు. మన యొక్క పరిస్థితిని బట్టి, కుటుంబాన్ని బట్టి, బిడ్డల బట్టి దేవుని సన్నిధిలో మొర్ర పెడుతూ ఉండగా దేవుడు అంటున్నారు, అమ్మా నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికీ క్షేమమగునుగాక. నా కుమారుడా, నీకు నీ ఇంటికి నీకు కలిగిన అంతటికి క్షేమమగునుగాక. అది పరిచర్య కానీ, కుటుంబము కానీ, వ్యాపారము కానీ, ఏది అయినప్పటికీ కూడా దేవుడు అంటున్నారు, నీకు కలిగిన అంతటికీ క్షేమమగునుగాక. మనుషుల మాటలతోటి మన హృదయాన్ని గాయము చేస్తూ, లేదంటే వారు శాపవచనాలు పలుకుతూ, నీ కుటుంబం ఇలా, నీ పరిచర్య ఇలా, నీ వ్యాపారం ఇలాగా, నీ బిడ్డలు ఇలాగా అని ఒకవేళ ఏదైనా అంటే, అది నీ హృదయంలో అయ్యో వాళ్ళంటున్న మాటలు ఎక్కడ నా బిడ్డలకు తగులుతాయో, నా కుటుంబానికి తగులుతుందో, వ్యాపారాన్ని తగులుతుందో, పరిచర్య ఏమైపోతుందో, పరిస్థితిని బట్టి ఏమైపోతుందో అని ఆలోచిస్తుండగా దేవుడు అంటున్నారు, అమ్మా మనుషుల యొక్క మాటల వల్ల నీకు ఏమీ కలుగదు. ఇదిగో నేను వాగ్దానం చేస్తూ ఉన్నాను, నీకును నీ ఇంటికి నీకు కలిగిన అంతటికి క్షేమమగునుగాక అని దేవుడు సెలవిస్తున్నారు. కాబట్టి మనుషుల యొక్క మాటలు ఎన్నడూ మనము లక్ష్య పెట్టవద్దు, కానీ దేవుడిచ్చిన ప్రతి వాగ్దానం యందు మనం నమ్మిక ఉంచుదామండి. దేవుడు మనము కలిగిన దాన్ని, మన ఇంటిని, మనల్ని దీవించి ఆశీర్వదించి క్షేమాభివృద్ధి కలుగు చేస్తుండగా సమస్త ఘనత మహిమ ప్రభావాలు మనము దేవునికి చెల్లిందామండి. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రేయర్ చేసుకుందామండి. అందరూ కన్నులు మూసుకుని ప్రేయర్లు ఏకీభవించండి. మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఇచ్చిన వాగ్దానం నా మా జీవితాల్లో నూరింతలుగా ఫలించునుగాక. దైవజనుల వారి కుటుంబాలు, సంఘాలు, పరిచర్యలు యేసు నామములోనే దీవించబడునుగాక.
యెరూషలేముకి యేసు నామములో క్షేమము కలుగునుగాక. వివాహాలు కావలసిన బిడ్డలకి యేసు నామములో ఘనమైన వివాహములు జరుగునుగాక. మూయబడిన ప్రతి గర్భము యేసు నామములోనే తెరవబడునుగాక. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకి యేసు నామములో సంపూర్ణ స్వస్థత విడుదల యేసు నామములోనే కలుగునుగాక. మాటలు రాని బిడ్డలు యేసు నామములో ధారాళముగా మాట్లాడుదురుగాక. నడవలేని బిడ్డలు యేసు నామములో లేచి నడుచుదురుగాక. ప్రతి కుటుంబంలో నెమ్మది, సమాధానం, సమృద్ధి ఉండునుగాక. చిన్న బిడ్డల చుట్టూ, ఆడబిడ్డల చుట్టూ, యవ్వన బిడ్డల చుట్టూ యేసు నామములో అగ్ని కంచె ఉండునుగాక. ప్రతి బిడ్డ రాకపోకలను దేవుడు తోడుగా ఉండి క్షేమమైన ప్రయాణమును అనుగ్రహించునుగాక. పంటలు పండిస్తున్న ప్రతి రైతుని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని మాట అని పరిచర్యలో పాలుభాగస్తులై భారము కలిగి ప్రార్థన చేయుచున్న ప్రతి ఒక్కరిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.